అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యనేత మాజీ మంత్రి Kodali Nani గారి ఆరోగ్యం కాస్త క్షీణించింది, కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్లోనే ఉంది. అంటే ఇప్పటికిప్పుడు వచ్చిన ముప్పు అంటూ ఏమీ లేదు, కానీ ఆయన్ను మెరుగైన చికిత్స కోసం ముంబై తీసుకువెళ్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఐదు రోజుల కిందట అనుకుంటా Kodali Nani గారు గ్యాస్ట్రిక్ సమస్యతో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. కానీ అక్కడ హాస్పిటల్లో ఆయనకు మొత్తం ఫుల్ బాడీ చెకప్స్ చేసినప్పుడు గుండె సంబంధిత వ్యాధులు కూడా బయటపడ్డాయి. గుండెలో మొత్తం నాలుగు నాళాలు ఉంటే మూడు నాళాలు మూసుకుపోయాయి అనేది వైద్యులు గుర్తించి కొన్నాళ్ళ పాటు పర్యవేక్షణలో ఉండాలి, అవసరమైతే ఒక నెల రెండు నెలల పాటు కొన్ని మెడిసిన్స్ వాడి అవసరాన్ని బట్టి సర్జరీ చేయాల్సి ఉంటుంది అని వైద్యులు అప్పుడే చెప్పారు. సరే, అలా ట్రీట్మెంట్ కొనసాగుతుంది. ఒకవైపు గ్యాస్ట్రిక్కి, మరోవైపు హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్కి ట్రీట్మెంట్ కొనసాగుతుంది. ఈలోగా కిడ్నీస్ కూడా పూర్తి స్థాయిలో పనిచేయడం లేదు, కొంత ఫెయిల్యూర్ ఉన్నట్టు, ఇన్ఫెక్షన్స్ ఉన్నట్టు గుర్తించారు. సో దానికి సంబంధించిన చికిత్స అయితే మెరుగైన చికిత్స ముంబైలో అక్కడ ఏషియన్ హాస్పిటల్ ఏదో ముంబైలో ఒక హాస్పిటల్ ఉంది, అది హాస్పిటల్ పేరు కూడా చెప్తున్నా, ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్, ముంబైలోని ఏషియన్ హార్ట్ హార్ట్ ఇన్స్టిట్యూట్కి తరలిస్తున్నారనమాట. సో అక్కడ ఆయన కొన్నాళ్ళ పాటు ట్రీట్మెంట్ చేసి పూర్తిగా నయమైన తర్వాత తీసుకొస్తారు. సో Kodali Nani గారి పొలిటికల్ లైఫ్ గురించి మనందరికీ తెలుసు. కాకపోతే ఆయన ఆరోగ్యం మీద ఆయన పెద్దగా ఫిట్గానే ఉంటాడు, చూడడానికి మంచి హైట్ ఉంటుంది, బాగానే ఫిట్గానే ఉంటాడు చూడడానికి. కానీ ఇంటర్నల్గా లోపల ఏ అవయవం ఎంత పని చేస్తుందో ఎవరికి తెలుసు. ఆయన మీద ఎక్కువ ట్రోల్స్ వస్తూ ఉంటాయి సోషల్ మీడియాలో, ఆయన గుట్కా నములుతాడని, అది ఇది ఇదని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయని. సరే, అదంతా మనం చూడలేదు, మనకి మనకు అనవసరం, కానీ పక్కన పెట్టేద్దాం. ఆయనకున్న అలవాట్లు ఏంటో, ఆహారపు అలవాట్లు ఏంటో మనకు సంబంధం లేదు. కాకపోతే ఆయన గతంలోనే ఒక ఆరు నెలల కిందటే ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది అనే ఒక సోషల్ మీడియాలో గాసిప్ వచ్చినప్పుడు నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను, నా ఆరోగ్యం మీద ఎటువంటి వదంతులు వ్యాప్తి చేయొద్దు అని చెప్పి ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. కానీ ఐదు రోజుల కిందట ఆయన హాస్పిటల్లో జాయిన్ అయింది నిజం. ఆయన గ్యాస్ట్రిక్ సమస్యతో హాస్పిటల్లో హాస్పిటల్కి వెళ్ళింది నిజం. అక్కడికి వెళ్ళిన తర్వాత హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నట్టు, కాస్త డేంజరస్ సిచ్యుయేషన్స్ ఉన్నట్టు వైద్యులు గుర్తించిన మాట నిజం. నాలుగు నాళాలు ఉంటే నాలుగుట్లో మూడు పని చేయట్లేదు, మూసుకుపోయాయి. సో వాటిని మళ్ళీ తెరిపించాలంటే చికిత్స చేయాలి, అవసరమైతే ఆపరేషన్ చేయాలి. సో దాన్ని కొన్నాళ్ళు అబ్జర్వేషన్లో ఉంచాలని చూశారు. ఈలోగా ఇప్పుడేమో కిడ్నీ ఇన్ఫెక్షన్స్ బయటపడ్డాయి. సో అంటే నేను చెప్పేది ఇప్పటికప్పుడైతే వచ్చిన ముప్పు ఏమీ లేదు, కాకపోతే కొంత ఆందోళనకరంగా ఉంది. ఆయన ఎంత ఎంత త్వరగా క్షేమంగా బయటకు వస్తే అంత బాగుంటుంది అని చెప్పి పార్టీ క్యాడర్ కూడా కోరుకుంటున్నారు, ఆ నియోజకవర్గ కాన్స్టిట్యున్సీలో కొంతమంది కోరుకుంటున్నారు. ఈలోగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా Kodali Nani గారిని పరామర్శించారు. ఆయనకు ఫో అంటే హాస్పిటల్కి నేరుగా వెళ్ళలేదు, కానీ ఫోన్ చేసి మాట్లాడారు. ఎప్పటికప్పుడు వాకప్ చేస్తున్నారు ఆయన హెల్త్ రిలేటెడ్ ఎలా ఉంది, హెల్త్ కండిషన్ ప్రస్తుతం ఎలా ఉంది ఎలా ఉందని. Thank you.